Hi friends, AVG Venkat ఫార్మ్స్కి స్వాగతం. ఈరోజు ఒక పెట్ట 4 పిల్లలు అమ్మకానికి వచ్చినాయండి. ఇక డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే స్క్రీన్ మీద కనబడుతున్న పెట్ట వివరాలు చూసుకున్నట్లయితే దీని రంగు వచ్చేసి దోమరండి. కొంతమంది అయితే మైలా అని కూడా అంటారు. దీని వయసు వచ్చేసి 1.5 ఇయర్ అండి, సంవత్సరంన్నర. ఇది ఒక కారు గుడ్లు పెట్టిందని బ్రదర్ చెప్తున్నారండి. దీని కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే పెట్ట 6,000గా బ్రదర్ చెప్తున్నారండి. ఇక మిగిలిన 4 పిల్లల్లో ఈ పెట్టకు సంబంధించిన పిల్లలు ఒక 2 ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా మిగతా 2 పిల్లలు వేరే పెట్టకు సంబంధించిన పిల్లలు అని చెప్తున్నారు బ్రదరు. ఇప్పుడు స్క్రీన్ మీద కనబడుతున్న పిల్లలు వచ్చేసి 2 నెలల వయసు గల పిల్లలండి. ఇందాక మనం చూసిన మైలా పెట్టకు పడిన 2 పిల్లలు ఇవేనండి. ఈ 4 పిల్లల బ్రీడర్ ఒకటేనండి. ఈ ఇప్పుడు కనబడుతున్న 2 పిల్లలకి, తర్వాత రాబోయే 2 పిల్లలకి అది నేను లాస్ట్లో స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తానండి. ఇక వీటి కాస్ట్ వివరాలు చూసుకున్నట్లయితే రెండు కలిపి 3,000 బ్రదర్ చెప్తున్నారండి. ఇప్పుడు స్క్రీన్ మీద కనబడుతున్న పిల్లల వయసు వచ్చేసి 4 నెలలండి. వీటిలో ఒకటి పిట్ట, ఒకటి పుంజండి. వీటి యొక్క కాస్ట్ వచ్చేసి బ్రదర్ 5,000 రూపాయలు చెప్తున్నారండి. పేరు జత 5,000. ఇప్పుడు చూపించిన 4 పిల్లల్లో ఒకే పెట్ట పిల్ల, 3 పుంజు పిల్లలు ఉన్నాయని బ్రదర్ చెప్తున్నారండి. ఈ స్క్రీన్ మీద కనబడుతుంది వచ్చేసి ఈ పిల్లలు 4 పిల్లలకు బ్రీడర్ అండి. అది ఆ పెట్ట ఆ 4 పిల్లలు కలిపి ఒకళ్ళే కనుక తీసుకుంటే 12,000కి ఇచ్చేస్తానని చెప్తున్నారు బ్రదరు. ట్రాన్స్పోర్ట్ విషయం చూసుకున్నట్లయితే మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తానని చెప్తున్నారు బ్రదరు. టైంపాస్ కాల్స్ అయితే ఎవరు చేయొద్దండి. కోళ్ళు నచ్చి తీసుకుందాం అనుకుంటేనే బ్రదర్ కాల్ చేసి రేటు మాట్లాడి తీసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా మీ కోళ్ళను అమ్మాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి హాయ్ సేల్ అని మెసేజ్ కానీ లేకపోతే కాల్ చేయండి. మీ కోళ్ళ వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ చేయబడుతుంది. వీడియో చూస్తున్న వాళ్ళల్లో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. కోళ్ళు కనుక మీకు నచ్చితే అందరికంటే ముందుగానే తీసుకునే అవకాశం మీకు ఉంటుంది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు friends. Thank you so much for watching.